ముదిగుబ్బ మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రజలకు వైద్య సేవలు బాగా అందుతున్నాయా లేదా అని ఆకస్మికంగా తనిఖీ చేశారు ముదిగుబ్బ మండల అధ్యక్షులు శ్రీ గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్. అనారోగ్య బారిన పడిన రోగులను ఎంపీపీ పరామర్శించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉన్న వైద్య సిబ్బందితో మాట్లాడి మెడిసిన్స్ గురించి ఆరా తీశారు. హాస్పిటల్ చుట్టుపక్కల పిచ్చి మొక్కలు, చెత్త చెదారం ఉండడంతో మొదటిగా హాస్పిటల్ ఆవరణలో పరిశుభ్రతను పాటించాలి అని హాస్పిటల్ సిబ్బందికి సూచించారు. మనం శుభ్రంగా ఉండాలి, పరిసరాలను శుభ్రపరచుకోవాలి, అదే మనకు సగం ఆరోగ్యం అని సూచించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని వైద్యురాలు శ్వేతతో మాట్లాడి నిలబడిపోయిన భవనాలను కూడా పరిశీలించారు ఎంపీపీ ఆదినారాయణ యాదవ్. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ మంజునాథ్, పొడరాళ్లపల్లి సర్పంచ్ నాగభూషణ, కృష్ణమూర్తి యాదవ్, రామ్, అమీర్, చంద్ర, పతి, అంజన్ రెడ్డి, భాస్కర్ నాయక్, పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
షుగర్ టెస్ట్లకే వచ్చినారు సార్. ఆల్మోస్ట్ దాదాపుగా ఫార్టీ ఫిఫ్టీ ఉన్నారు.
నీకు షుగర్ టెస్ట్ రావాలంటే నువ్వు నైన్కి రాకూడదు, ముందే రావాలేమో. మామూలుగా లివర్ లివరు ఇది ఫంక్షన్ ఇదంతా బీపీ, షుగర్, బీపీకి ఉండదు, షుగర్కి
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది సార్.
Una yen hakutan na.
త్రీకి స్టార్ట్ అవుతుంది
అట్లా వరుసగా అంటే మంత్కి అంటే నువ్వు ఇరవై ఏడు ఈ రోజు స్టార్ట్ అయింది మంత్.
మంత్కి సార్. ఇదైతే యాన్యువల్ సార్. మామూలుగా యాన్యువల్ అయితే ఇది స్టార్ట్ అవుతుంది సార్. అంటే
ఆ మంత్ అంతా మొత్తం ఇప్పుడు తొమ్మిది వందల ఎనభై ఏడు చేశారా?
అవును సార్.
ఇప్పుడు tenth tenth month tenth month eleventh month
tenth month అదే sir, eleven month sir, October అక్టోబర్కి sir.
October. ఇప్పుడు మంత్కి ఒకసారి పెడతారా మీరు? ఎప్పుడు ఎట్లా పెడతారు? త్రీ మంత్స్ పెడతారా? ఇప్పుడు ఎన్ని రోజులు అయిపెట్టి మీరు?
లాస్ట్ మంత్
లాస్ట్ మంత్ ఇండెంట్ పెట్టిండేది అక్కడ నుంచి వచ్చింది. పదహైదు వందల పది రూపాయల.
సార్, అది ల్యాబ్ వాళ్ళది సార్, ఇండియన్ పెట్టిండేది కాదు సార్ అది.
ఇది మనకి సార్, ల్యాబ్
ఇవి ఎవరు పెట్టుకుంటారు?
ఐసిటిసి.
జనరల్ ల్యాబ్ కాదు.
వీళ్ళు ఎందుకు పెట్టేసుకుంటారు?
అంటే వాళ్ళకి సపరేట్ వస్తాయి సార్, సపరేట్ వస్తాయి సార్.
వాళ్ళకి సపరేట్ వస్తుంది సార్.
ఎందుకు వాడతారు ఇవి?
ఉషా.
షుగర్ చెక్ చేయించుకుంటా. ఇది ఆడబడినావు యాడా తాండాలా సుమారు తగిలినట్లున్నాయా?
ఆవు చెప్పు సార్. ఇంటికాడ కుట్టొచ్చారు కుట్టొచ్చారు.
కుట్టేసినారా? ఎవరి దగ్గర ఉంటుంది స్టాఫ్? ఎంతమంది ఉన్నారు? ఎవరు కంప్యూటర్ ప్రింట్అవుట్
స్నేక్ వెనమ్, యాంటీ snake venom
available ఉన్నాయి.
అవైలబుల్ ఉన్నారు. ఏం?
బయట ఏజెన్సీ వాళ్ళు కొంటారు.
ఇప్పుడు కొత్త మిషనరీ వచ్చిన తర్వాత ఇ- ఇట్లా వస్తాయి, ఇవి వస్తుంది.
ఇవి వస్తుంది.
లేదంటే ఇంతకుముందు మీరు చెప్పినట్లు government supply not for sale అని కరెక్ట్గా వచ్చేది, అట్లే వచ్చేది.
ఉమ్. ఇవి దేన్ని ఉపయోగ ఏంటికి ఉపయోగిస్తారు ఇవి?
Sir,
ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తారు?
ట్రైగ్లిజరైడ్ cholesterol
bad cholesterol
కొలెస్ట్రాల్కి
bad కొలెస్ట్రాల్లో ఒక వన్ టైప్ సార్. కొలెస్ట్రాల్లో దాదాపుగా ఫైవ్ టైప్స్ రియేజెంట్ వేసి మరియు బ్లడ్ శాంపుల్ వేసి చేస్తాం.
మీరు దాన్ని వేసి టెస్ట్ చేస్తారు. ఇప్పుడు నేను నేను ఇచ్చాను కదా, నేను ఇచ్చిన దాంట్లో మీరు ఇది డ్రాప్ చేసి చెక్ చేస్తారు.
అవును సార్. ఇంక్యుబేషన్ పెట్టేసి మిషన్లో వేయాలి.
ఇది ఒక two point five M L blood, ఒక ట్వంటీ మైక్రోలీటర్స్ అన్ని కలిపి ఒక ట్వంటీ మినిట్స్, ఫిఫ్టీన్ మినిట్స్, ఒక్కొక్క టెస్ట్ బట్టి కొంచెం టైం ఉంటుంది ఇంక్యుబేషన్.
ఆ.
ఆ టైం తర్వాత దాంట్లో.
वो अच्छे नहीं।
ఇంత పీకేసి చెట్లను పెడితే సరిపోతుంది. మంచి చెట్లు తీసుకొచ్చి పెడితే. ఎవరు పంచాయతీరాజ్ వాళ్ళు కట్టిస్తున్నారా? ఇది పంచాయతీరాజ్ వాళ్ళు కట్టిస్తారా? ఎవరు కట్టిస్తారు? గవర్నమెంట్ ఫండ్స్ హాస్పిటల్ కట్టి ఏం చూస్తుంది? బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అంత అంతా ఏమీ లేదు, ఏమీ లేవు.
नहीं, इधर इधर पिलर दिखे ना, पिलर बिल्डिंग दिखे।
అంటే ఆఫీస్లో ఉన్నాను, రండి అండి. కొద్దిగా ఆఫీస్లో ఉన్నాను.
చెప్పండి సార్.
చుట్టూ స్థలం ఉంది.